Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ లేదంటే కూరగాయల రేటు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో అనేది ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. సుమారుగా వంద గ్రాములు ఉండేలా తీసుకున్నాను. పల్లీల్లో ఏదైనా పాడేని ఉంటే తీసేయండి. పల్లీలు వండేటప్పుడు కంపల్సరీ చెక్ చేసుకోండి, లేదంటే మనకి తినేటప్పుడు టేస్ట్ అంత బాగోదు. ఒక గిన్నె తీసుకొని దానిలో ఈ పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసిన తర్వాత రెండు గ్లాసులు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని దీన్ని ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికించుకోవాలి. అదే టైం ఉన్న వాళ్ళైతే కనీసం ఒక అరగంట సేపు నానబెట్టినట్లయితే పల్లీలు త్వరగా ఉడికిపోతాయి. అప్పటికప్పుడు అర్జెంటుగా చేసేవాళ్ళైతే పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇది ఉడికేలోపు వేరొక దాని మీద పొయ్యి మీద పాన్ పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్, నెక్స్ట్ ఎల్లుల్లిపాయ రెమ్మలు ఐదు, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది చిన్న ముక్క వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా దిగేలాగా వేయించుకోండి. ఇప్పుడు కొంచెం ఇవి వేగిన తర్వాత దీనిలో స్పైసెస్ యాడ్ చేద్దాం. దాల్చిన చెక్క చిన్న ముక్క, దాల్చిన చెక్క పెద్ద ముక్క కాకుండా చిన్నదే వేసుకోండి, లేదంటే స్వీట్ అయిపోద్ది. అనాస పువ్వు ఒకటి, ఇలైచీ ఒకటి, నెక్స్ట్ మిరియాలు పావు టేబుల్ స్పూన్. మిరియాలు, లవంగాయలు, చెక్క, అనాస పువ్వు వేయడం వల్ల మనకి మసాలా వాసన అంతా చక్కగా తెలుస్తుంది. రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకోండి. లావుగా కాకుండా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి అయితే మనకి తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలో రెండు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలని అన్నిటినీ బాగా వేయించుకోండి. ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక పెద్ద టమాటాను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ టమాటా రేటు కూడా ఎక్కువగా అనిపించినట్లయితే టమాటాని స్కిప్ చేసుకోవచ్చు. దీని ప్లేస్లో మనం పెరుగుని యాడ్ చేసుకోవచ్చు. టమాటా రేటు మరీ ఎక్కువ లేనప్పుడైతే ఒకటి వేసుకున్నా సరిపోతుంది. పెద్ద సైజు ఒకటి వేసుకోండి, చిన్నవైతే రెండు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాల పాటు టమాటా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. లోపల ఉన్న టమాటాలన్నీ ఉడికిపోతాయి. మూత పెట్టడం వల్ల టమాటాలోని నీరంతా బయటకు వచ్చి టమాటా సాఫ్ట్గా అవుతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉల్లిపాయ టమాటాలని చల్లారనివ్వండి. పల్లీలు ఉడికే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పల్లీలు ఉడికినట్లయితే కనుక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి.
ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆల్రెడీ వేయించుకున్న ఉల్లిపాయ టమాటాలని దీనిలో వేసుకోండి. ఇందులో వేసిన తర్వాత మిక్సీ చేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఒకవేళ మీకు మెత్తగా అనిపించినట్లయితే కొంచెం నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందు ఒకసారి మిక్సీ చేసుకొని చూడండి. దీనిలో పావు కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పౌడరు మార్కెట్లో దొరుకుతుంది కదా, అది వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్సీ చేసుకోండి. ఒకవేళ నలగలేనట్టు అనిపించినట్లయితే కనుక చూడండి, నలగలేనట్లుగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొంచెం వేసుకోండి. పొయ్యి మీద పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత దానిలో జీలకర్ర పౌడర్ పావు టేబుల్ స్పూన్, నెక్స్ట్ కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది నూనెలో బాగా కలిపేసుకున్నట్లయితే కారం వాసన ఉండదు. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి పచ్చివాసన రాకుండా ఉంటాయి కాబట్టి త్వరగా వేగిపోద్ది. ఈ పేస్ట్ అంతా పాన్లో వేసుకొని బాగా వేయించుకోండి. ఇలా మొత్తం అంతా కారం అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఈ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఒక పచ్చిమిరపకాయని మధ్య కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కలిసిపోయింది కదా, మధ్య కట్ చేసుకొని ఒక పచ్చిమిరపకాయ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే కారం వేసాము, ఎండుమిరపకాయ వేసాము కాబట్టి కారం ఎక్కువగానే ఉంటుంది. ఒక పచ్చిమిరపకాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఆల్రెడీ మిక్సీ గిన్నె ఉంది కదా, దానిలో పేస్ట్ ఏమైనా ఉంటే కొంచెం నీళ్లు వేసుకొని దాన్ని కూడా వేసుకొని దగ్గరికి అయ్యే వరకు వేయించేసుకోండి. ఇది దగ్గరికి అయిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు నిమిషాల్లోనే మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ మనకి వేయించుకున్నదే కాబట్టి. ఇప్పుడు దీంట్లో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పల్లీల్ని దీనిలో వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని ఉడికేయో లేదో చెక్ చేసుకొని అప్పుడు వేసుకోండి, లేదంటే మనకి ఎక్కువసేపు టైం పడుతుంది. ముందే మనం చెక్ చేసుకున్నట్లయితే కూర త్వరగా అయిపోద్ది మనకి. ఇప్పుడు చెక్ చేసుకొని దీనిలో వేసుకోండి. మరి అలా అని మెత్తగా ఉండేలాగా ఉడికించుకోకండి, పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండాలంతే. మరీ మెత్తగా ఉన్నట్లయితే సూపులాగా అయిపోద్ది. ఇప్పుడు వీటిని దీనిలో వేసేసుకోండి. ఈ పల్లీలు మొత్తం వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ కర్రీ అనేది మనకి రాజ్మా కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ అయితే మాత్రం అలానే ఉంటుంది. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో మనం kitchen king masala powder one tablespoon ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా పౌడర్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఆల్రెడీ ఉడికించే ఉన్నది కాబట్టి ఒక గ్లాసు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసిన తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
మూత పెట్టిన తర్వాత కనీసం ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. పది నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూద్దాం ఎలా ఉందనేది. మూత తీయగానే మనకి గుమగుమలాడే పల్లీల కర్రీ రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు లేదు అనుకున్నప్పుడు ఇలాగా సింపుల్గా తయారు చేసుకోండి ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకా పిల్లలకి పెట్టినట్లయితే పల్లీలతో తయారు చేసిందే కాబట్టి హెల్తీయే. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోండి. మీరు కూడా ఎలా వచ్చిందనేది ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కర్రీ రైస్ రోటీలో కూడా చాలా బాగుంటుంది. Thank you thank you for watching five star rating kitchen.